chicken మరీ డ్రైగా కాకుండా నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు ఇలా దోశ రైస్లోకి దేంట్లోకైనా ఈజీగా కలుపుకొని తినేసేయచ్చు. ప్రాసెస్లోకి వస్తే ముందుగా ఎండుమిర్చి, ధనియాలు, చెక్క, లవంగంని లైట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర అలానే చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని onions light golden brown colour వచ్చే ముందే ఇందులో ఒక టమోటా కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని టమోటాని బాగా మెత్తగా మగ్గించుకోండి. టమోటా బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే క్లీన్ చేసి పెట్టుకున్న chicken కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. చికెన్లో నుండి మనకి వాటర్ ఊరుతాయి కదా, దాంతోనే ఈ chicken మొత్తం బాగా ఉడికిపోవాలి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లో కొన్ని కొబ్బరి ముక్కలు అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇవి వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. వన్స్ ఈ chicken అంతా బాగా ఉడికిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ కూడా వేసుకోండి. మనం దీంట్లో మళ్ళీ సపరేట్గా కారం ఏమి వేయము. సో మీరు పౌడర్ కొట్టుకునేటప్పుడే మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇదంతా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకొని ఇంకా ఫైనల్గా ఇందులోనే కరివేపాకు అలానే కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీగా వస్తుంది chickenfry. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.